దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? ఈ దినము ఒక మంచి స్నేహాన్ని గురించి మనము తెలుసుకుందాము. అది యోనాతాను దావీదు యొక్క స్నేహము. మొదటి సమూయేలు పుస్తకము పద్దెనిమిదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకున్నట్లయితే, మరియు యోనాతానును తన దుప్పటిని, తన కత్తిని, తన విల్లును, నడికట్టును తీసి దావీదునకిచ్చెను. ఇక్కడ యోనాతాను దావీదును ఎంతో ప్రేమించాడు. యోనాతాను మరి దావీదును ఎంతగా ప్రేమించాడు అంటే, తన తండ్రి అయినటువంటి సౌలు దావీదును చంపాలి అని ప్రయత్నిస్తున్న ప్రతిసారి కూడా మరి యోనాతాను ఎంతగానో దావీదును కాపాడుకుంటూ, వారిద్దరూ కూడా రహస్యంగా కలిసిన ప్రతి క్షణము కూడా మరి ఒకరిని ఒకరు పట్టుకొని ఏడ్చేవారట. దావీదు కృంగిపోయిన ప్రతిసారి కూడా యోనాతాను అతన్ని ధైర్యపరిచేవాడు. నీవు రాజువవుతావు, ఎప్పటికీ నా తండ్రి అయినటువంటి సౌలు చేతికి దేవుడు నిన్ను అప్పగించడు, నీవు ఖచ్చితంగా రాజువవుతావు, నీవు దేవుని ప్రణాళికలో ఉన్నావు, నీ తర్వాతనే రెండవ వానిగా నేను ఉంటాను అని చెప్పి ఎంతగానో యోనాతాను దావీదును బలపరిచేవాడు. యోనాతాను దావీదు యొక్క స్నేహం కడవరికి కూడా ఎంతో నమ్మకంగాను దైవికంగాను కొనసాగింది. చివరకు యోనాతాను దావీదు మంచి నిబంధన చేసుకున్నారు. ఆఖరి సమయానికి వచ్చేసరికి యోనాతాను ఒక యుద్ధంలో చనిపోయాడు. అతడు మంచివానిగానే యుద్ధం యుద్ధంలోనికి వెళ్ళాడు, మంచివానిగానే బ్రతికాడు. కానీ ఎందుకు అలాంటి పరిస్థితి వచ్చింది అంటే, తన తండ్రి అయినటువంటి సౌలు దేవునికి అవిధేయుడిగా బ్రతికిన కారణము చేత సౌలును, సౌలు యొక్క ముగ్గురు కుమారులను కూడా ఆ యొక్క యుద్ధములో చనిపోయారు. యోనాతాను మరి పలికినట్లుగా దావీదు నిజంగానే రాజయ్యాడు. ఆ తర్వాత యోనాతానికి ఎలా మేలు చేయాలి అని ఆలోచన చేసి యోనాతాను చనిపోయినందుకు దావీదు ఎంతో ఏడ్చాడు. యోనాతాను యొక్క కుమారుణ్ణి కాపాడాడు, తెచ్చుకున్నాడు. రాజు అయినటువంటి దావీదు భోజనపు బల్ల దగ్గర అతడు నిత్యము ఉండి భోజనము చేయుటకు మరి అవకాశాన్ని కల్పించాడు దావీదు. ఇది యోనాతాను దావీదు యొక్క స్నేహము యొక్క వివరణ. సృష్టిలో ఒక శ్రేష్టమైన మాట ప్రేమ. ఈ ప్రేమకు ఈ ప్రేమకు మించినటువంటిది మరొకటిది లే లేనే లేదు. దేవునికున్న ఒక పేరు ప్రేమ. దేవుడు ప్రేమయ్య ఉన్నాడు, దేవుడు ప్రేమాస్వరూపి అని మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో రాయబడింది. అదేవిధంగా ఈ లోకంలో మధురమైన లేకపోతే తీయనైన పదం ఏదైనా ఉంది అంటే అది స్నేహం. స్నేహానికి ఉన్న విలువ ఇంత అంతా కాదు. ఎంతమంది రక్త సంబంధులున్న స్నేహితులను ఖచ్చితంగా కలిగి ఉండాలి అంటారు పెద్దవారు. యోనాతాను దావీదు ప్రాణ స్నేహితులని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అసలు ఇద్దరు వ్యక్తుల ఇద్దరు వ్యక్తులు స్నేహితులుగా ఉండాలి అంటే వారి మధ్య ఉండాల్సినటువంటి విషయాలు ఏమిటి అని ఆలోచన చేస్తే, మొట్టమొదటిగా స్నేహితుల మధ్య ఏక మనస్సు ఉండాలి. అభిప్రాయ భేదాలు ఉండకూడదు. అరమరికలు కానీ దాపరికాలు కానీ ఉండకూడదు. మరియు ఒకే విధమైన ఆలోచన విధానాన్ని కలిగి ఉండాలి. రెండవదిగా వారి మధ్య నిష్కపటమైన ప్రేమ ఉండాలి. సుఖంలోనూ కష్టంలోనూ ఒకరికొకరు తోడుగా ఉండాలి. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును అని సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనంలో రాయబడింది. ఒక వ్యక్తి తన స్నేహితుడు మంచి మార్గంలో నడిస్తే సంతోషిస్తాడు. ఒకవేళ త్రోవ తప్పి నడుస్తూ ఉంటే నాకెందుకులే అని ఊరుకోడు. తనను గద్దించైనా మంచి మార్గంలోనికి తెచ్చుకుంటాడు మంచి స్నేహితుడు. స్నేహి స్నేహితుడు మేలు కోరి గాయములు చేయును, పగవాడు లెక్కలేనని ముద్దులు పెట్టును అని సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఆరో వచనంలో రాయబడింది. మూడవదిగా స్నేహితులు పరస్పర క్షేమమును అభివృద్ధిని కోరుకుంటారు. సాధారణంగా మనుషులలో అసూయ అనేది కనిపిస్తుంది. ఇతరుల అభివృద్ధిని చూసి ఓర్వలేని పరిస్థితి ఉంటుంది. కానీ స్నేహితులు మాత్రం ఒకరి అభివృద్ధిని మరొకరు కోరుకుంటారు. ఆ అభివృద్ధిని చూసి సంతోషిస్తూ ఉంటారు. నాలుగవదిగా స్నేహితుల మధ్య త్యాగపూరితమైన మనస్సు ఉంటుంది. అవసరమైతే ఒకరి కొరకు ఒకరు ప్రాణాలు అర్పించటానికైనా సిద్ధపడతారు. వీరే ప్రాణ స్నేహితులు. కానీ కొంతమంది అవకాశవాదులు అవకాశవాదులైనటువంటి స్నేహితులు కూడా ఉంటారు. వీరెలాంటి వారు అంటే పరిస్థితులను బట్టి వేరైపోతూ ఉంటారు. యోనాతాను దావీదు ప్రాణ స్నేహితులట. వీరిద్దరి మధ్య స్నేహం ఎలా కొనసాగింది అని చూసినట్లయితే, దానికి గల కారణాలేంటి అని చూసినట్లయితే, వారి వివరాల్లోనికి వెళితే యోనాతాను ఒక రాజకుమారుడు. అతడు అతని యొక్క తండ్రి పేరు సౌలు. ఇశ్రాయేలు రాజ్యానికి అధిపతి. సౌలు తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించవలసినటువంటి వాడు యోనాతాను. దావీదేమో గొర్రెల కాపరి, యెషయా కుమారులలో కడసారివాడు. అన్నలలో కొందరు సౌలు సైన్యములో సైనికులుగా పనిచేస్తూ ఉండేవారు. ఈ దావీదు ఎర్రనివాడని, చక్కని నేత్రములు గలవాడని, రూపసి అని బైబిల్ చెప్తుంది. తండ్రి గొర్రెలను అడవికి తోలుకొని వెళ్ళి మేపుకొని వచ్చేవాడు ఈ దావీదు. ఒకానొక దినాన్న దావీదు గొర్రెలను ఇంటికి తోలుకొని వచ్చినప్పుడు తండ్రి అంటున్నాడు, నాయన, అన్నలు యుద్ధంలో ఉన్నారు, కొన్ని ఆహార పదార్థాలను సిద్ధపరిచాను, వాటిని అన్నలకిచ్చి వారి యోగక్షేమాలను తెలుసుకొని రా అని చెప్పాడు తండ్రి. దావీదు తండ్రి యొక్క ఆజ్ఞను శిరసావహించి ఆహార పదార్థాలను చేతపట్టుకొని యుద్ధభూమి వైపునకు వెళుతూ ఉన్నాడు. ఇశ్రాయేలులకు ఫిలిస్తీన్లకు మధ్య యుద్ధము హోరాహోరిన జరుగుతుంది. ఇంతలో ఫిలిష్తీయుల సైన్యంలో నుండి ఆరు మూరల జాన ఎత్తుగల గొల్యాతు అనేవాడు యుద్ధ కవచ యుద్ధ కవచాన్ని ధరించుకొని శిరస్త్రాణాన్ని ధరించుకొని ఇశ్రాయేలులతో సవాలు చేస్తున్నాడు. మీరు మేము యుద్ధం చేసి అందరం చావడం కన్నా మీలో ఒకడు నాతో యుద్ధం చేయండి, నన్ను గెలిస్తే మేము నీకు దాసులమవుతాము, లేక నేను గెలిస్తే మీరు నాకు దాసులు అవ్వండి అని చెప్పి మరి సవాలును విసురుతూ ఉన్నాడు. గొల్యాతు యొక్క సవాలును స్వీకరించడానికి మరి ఇశ్రాయేలు సైన్యంలో ఏ ధీరుడు కూడా లేడనమాట. రాజుతో సహా సైనికులందరూ కూడా భయపడి వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నారు. యుద్ధభూమిలోనికి వచ్చిన దావీదు గొల్యాతు యొక్క మాటలను విని రోషం తెచ్చుకున్నాడు.
జీవము గల జీవము గల దేవుని సైన్యమును తిరస్కరించుటకు సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు ఎంతటివాడు, వానిని చంపి ఇశ్రాయేలులో నుండి ఈ నిందను తొలగిస్తాను అని చెప్పి దావీదు అంటున్నాడు. ఈ మాటలు విన్నటువంటి సౌలు అన్నాడు కదా, బాబు నీవు ఒక చిన్న బాలుడవు, వాడు బాల్యము నుండియే యుద్ధాభ్యాసము చేసినవాడు అని చెప్పి సౌలు అంటున్నాడు. దావీదు ఆ మాటకు ఏమన్నాడు అంటే, రాజా, ఈ ఫిలిష్తీని బట్టి మరి ఎవరి మనస్సు కూడా కృంగిపో నిమిత్తము లేదు, మీ దాసుడనైన నేను వానితో యుద్ధం చేస్తాను. ఒకానొక దినాన నేను అడవిలో గొర్రెలను మేపుతున్నప్పుడు సింహాన్ని చంపాను, ఎలుగుబంటిని చంపాను. వీడంతటి వాడు ఆ ఎలుగుబంటిని సింహమును కూడా నా చేతికి అప్పగించిన దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఈ ఫిలిష్తీని కూడా నా చేతికి అప్పగిస్తాడు అన్నప్పుడు ద మరి సౌలు అంటున్నాడు, ఇదిగో యుద్ధ కవచాన్ని నీవు ధరించుకో, యుద్ధ భూమిలోనికి వెళుతున్నావు అన్నాడు. దావీదు అన్నాడు, అయ్యా, ఈ యొక్క యుద్ధ కవచాలు, ఈ యొక్క ఆయుధాలు ఏవి కూడా నాకు వాడుక లేవు, నాకు ఏమీ అవసరం లేదు అని చెప్పి లోయలోనికి వెళ్ళాడు. ఐదు నున్నటి రాళ్లను ఏరుకొని వాటిలో ఒక్క రాయి చేత వడిసెలలో రాయిని పెట్టి గొల్యాతును చంపాడు. అంత మాత్రమే కాదు, ఆ గొల్యాతు చేతిలో ఉన్నటువంటి ఖడ్గము చేతనే గొల్యాతును చంపాడు. ఈ యొక్క ఎప్పుడైతే దావీదు గొల్యాతును చంపాడో ఆ విషయము మరి ఇశ్రాయేలులందరిలో కూడా తెలిసిపోయి ఇశ్రాయేలులందరూ కూడా లేచి ఫిలిస్తీన్లతో యుద్ధం చేశారు. ఆ యొక్క యుద్ధములో ఇశ్రాయేలు గెలుపొందారు. ఆనాటి నుంచి కూడా యోనాతాను దావీదు ఇద్దరు ప్రాణ స్నేహితులయ్యారు. సౌలు ఇశ్రాయేలులకు దేవునిచే ఏర్పాటు చేయబడిన మొట్టమొదటి రాజు. అతని ఆరంభం బాగానే ఉంది, కానీ గర్వంతో అతని యొక్క ఆత్మీయ స్థితిని పోగొట్టుకున్నాడు. ఇంకొక విషయం చెప్పనా, తనను అభిషేకించిన ప్రవక్త అయినటువంటి సమూయేలు పట్ల కూడా చాలా గర్వముతో అనుచితంగా ప్రవర్తించాడు సౌలు. ఈ కారణం చేత దేవుడు సౌలును తృణీకరించాడు, తోసివేశాడు. యోనాతాను మరి ఈ యొక్క సౌలు యొక్క కుమారుడు. రాజైన సౌలు తరువాత రాజు కావలసిన వాడు యోనాతాను. దావీదు పట్ల దేవుని చిత్తాన్ని గ్రహించాడు యోనాతాను. దావీదుకి ఎంతో సహాయం చేశాడు. తన తండ్రి అయినటువంటి సౌలు దావీదును చంపాలి అనుకుంటున్నప్పుడల్లా కూడా యోనాతాను దావీదుకు సహాయం చేస్తూనే వచ్చాడు. ఎన్నోసార్లు దావీదును రక్షించాడు. ఒకవేళ యోనాతాను గనక దావీదును చంపినట్లయితే యోనాతానే రాజవ్వచ్చు. కానీ దావీదుకు ఎటువంటి హాని చేయలేదు సరికదా, దావీదును ప్రాణ స్నేహితునిగా ఎంచి తనకు సహాయం చేస్తూ వచ్చాడు. దావీదు బాల్యము నుండి కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. మరి అంతకంటే భయభక్తులు కలిగిన వాడు యోనాతానని చెప్పవచ్చు. అందుకని వారి ఇద్దరి స్నేహము కూడా ఎంతో చక్కగా చివరి వరకు కూడా కొనసాగింది.
తరా మరి గడిచినటువంటి దినాలలో మరి యోనాతాను దావీదు యొక్క స్నేహాన్ని మరి ఈ తరములో మనము పోల్చుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారికి మనకు మధ్య ఉన్నటువంటి స్నేహాన్ని చూపిస్తూ ఉన్నది. యేసయ్య మంచి స్నేహితుడు. ఆయన అంటున్నాడు, మీరు కూడా నాకు స్నేహితులు అని మనలను పిలుస్తూ ఉన్నాడు. తరాలు గడిచే కొద్దీ దేవుడు మనిషికి సమీపంగా వస్తున్నాడు. పాత నిబంధన కాలంలో భీకరమైన దేవుడుగా ఆయన ప్రత్యక్షమయ్యాడు. కానీ యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనంకు వచ్చేసరికల్లా ఆయన అంటున్నాడు కదా, మీరు నా ఆజ్ఞలను కట్టడలను గైకొన్నట్లయితే మీరు నాకు స్నేహితులవుతారు అని ప్రభు సెలవిస్తున్నాడు. అంతేకాదు, మనలను తనకు స్నేహితులుగా ఎంచుకొని రక్షించటానికి ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని సిలువలో అర్పించాడు యేసయ్య. యోనాతాను దావీదును ప్రేమించి కొన్ని బహుమతులు అతనికి ఇచ్చాడట. ఆ బహుమతులు మరి ఏవి అని చూసినట్లయితే దుప్పటి, ఖడ్గము, విల్లు, నడికట్టు. ఆ అదే బహుమతులను యేసయ్య కూడా మరి నీకు నాకు ఇవ్వబోతున్నాడు. ఆ బహుమతులు ఏంటో తెలుసా? ఆత్మరక్షణ, దుష్టుని ఎదిరించే శక్తి, అభిషేకం, ఇవన్నీ కూడా దేవుడు మనకివ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. సహోదరులారా, ఈ దుప్పటి దేనికి సాదృశ్యము అంటే మరి దేవుని అభిషేకానికి సాదృశ్యంగా ఉంది. రక్షింపబడిన ప్రతి విశ్వాసి కూడా చల్లారిపోకుండా, లోకంలో కలిసిపోకుండా ఉండాలి అంటే దేవుని కోసం మనల్ని మండించే పరిశుద్ధాత్మ అనే అభిషేకం మనకెంతైనా అవసరం. ఈ అభిషేకం కలిగిన వాడు ధైర్యంగా దేవుని కార్యాలను చేయగలుగుతాడు, దేవునికి సాక్షులుగా నిలబడగలుగుతారు. ఒక శక్తివంతమైన క్రైస్తవ జీవితం ఈ అభిషేకం వలన కలుగుతుంది. దేవుని యొక్క ఆత్మాభిషేకం కొరకు మనము దేవుని సన్నిధిలో కనిపెట్టాలి, సంపాదించుకోవాలి. రెండవదిగా ఖడ్గము. దేవుని వాక్యము సజీవమై బలమైన ఖడ్గము అని హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండు వచనం చెప్తుంది. అలాగనే దేవుని వాక్యము ఆత్మ ఖడ్గము అని ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పదిహేడవ వచనం చెప్తుంది. దేవుని వాక్యము మనలను పాపములో పడిపోకుండా కాపాడుతుంది. మన శత్రువైన సాతానును జయించటానికి దేవుని వాక్యం అనేటువంటి ఆత్మ ఖడ్గం మనకెంతైనా సహాయం చేస్తుంది. సాతాను కార్యాలను మనము నాశనము చేయటానికి ఈ యొక్క వాక్యము అనే ఖడ్గము మనకు ఉపయోగపడుతుంది. మూడవదిగా విల్లు. విల్లు జయ జీవితానికి సూచన. దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది కదా, ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయము రెండవ వచనంలో, ఇదిగో ఒక తెల్లని గుర్రము కనబడెను, దాని మీద ఒకడు విల్లు పట్టుకుని కూర్చుండెను, అతనికి ఒక కిరీటం ఇయ్యబడెను, అతడు జయించుచు జయించుటకు బయలు వెళ్ళెను అని రాయబడింది. తెల్లని గుర్రముపై పయనిస్తున్న వ్యక్తి చేతిలో ఒక విల్లు ఉందట. అతడు జయిస్తూ బయటికి వెళుతున్నాడు అని రాయబడింది. అపజయం అనేది అతనికి లేదు. తెలుపు పరిశుద్ధతకు గుర్తు. పరిశుద్ధత కలిగి దేవుడిచ్చిన ఆయుధాలతో యుద్ధం చేస్తేనే మనము జయ జీవితాన్ని సంపాదించుకోగలుగుతాం. లేకపోతే సాతాను యొక్క చేతిలో మనము ఓడిపోతాం. నడికట్టు మరి దేనికి సాదృశ్యం అని చూసినట్లయితే నడికట్టును కట్టుకొని సేవకులు యజమానులకు సేవ చేస్తారు. పూర్వదినాల్లో నడికట్టును కట్టుకొని యాజకులు మరి ఆ దేవుని యొక్క మన్ ఆ యొక్క గుడారంలో పనిచేసేవారు. నడికట్టును ఆ రోజుల్లో యాజకులు మాత్రమే ధరించేవారు. ఈనాడు దేవుని వాక్య ప్రకారం మనమందరము యాజకులమే. మీరు రాజులైన యాజక సమూహము అని మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదో వచనంలో రాయబడింది. కావున మనమందరము కూడా మన దేవుడు మనకిచ్చిన శక్తి సామర్థ్యాలను బట్టి సేవ చేయాలి. ఈ దినాన సహోదరులారా, మనము ఏ స్థితిలో ఉన్నాము అనేది మనము గ్రహించాలి. ఆనాడు యోనాతాను దావీదు ప్రాణ స్నేహితులైనారు. ఈనాడు దేవుడు మనము కూడా ప్రాణ స్నేహితులుగా మార్చబడాలి. దేవుడు నీతో స్నేహం చేయాలని ఆశపడుతున్నాడు. మరి మన స్నేహం ఎవరితో ఉందో ఆలోచిస్తున్నారా? ప్రస్తుతం నీవు దేవునికి స్నేహితునిగా ఉన్నావా, లేకపోతే శత్రువుగా ఉన్నావా? ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా అని యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగో వచనం తెలియచేస్తూ ఉంది. ఒకవేళ మనము దేవునికి విరోధులుగా ఉంటే ఈ క్షణమే దేవునితో సమాధానపడాలి. ఈ లోకాన్ని విడిచి దేవునిని వెంబడించాలి. ఆయన తన హస్తాన్ని చాచుతూ ఉన్నాడు, మనతో స్నేహం చేస్తాను అని. మన చెయ్యి ఆయన పట్టుకుంటే మన జీవితాంతం కూడా విడిచిపెట్టడు. ఈ లోక సంబంధమైన మనుషులు, స్నేహితులు మన చేతిని పట్టుకుంటే మనకు ఆపద కలిగినప్పుడు సరి అయినటువంటి విషయంలో, సహాయము చేయవలసిన విషయంలో వారు చేతిని విడిచిపెడతారు. కానీ మన దేవుడైన యేసయ్య ఎన్నడూ నీ నా చెయ్యి విడిచిపెట్టే దేవుడు కాదు. అంత గొప్ప స్నేహాన్ని మనము కూడా కలిగి ఉందాము. ఈ దినము యోనాతానులో నుండి అతని యొక్క వివరాలు కొంచెమైనా మీకు మరి తెలిసి ఉన్నాయి అని ఆశిస్తూ ఉన్నాము. ఇంకను ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా అనిపిస్తే అనేకులకు షేర్ చేయండి. ప్రార్థనలో ఏకీభవించండి. మేము ప్రార్థన చేయటం కాదు, ఒక మంచి తీర్మానాన్ని కలిగి మాతో కలిసి మీరు కూడా ప్రార్థన చేసినప్పుడు మీ ప్రార్థనకు తప్పకుండా జవాబును దేవుడు అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు నాయన, కృపాసత్య సంపూర్ణుడా, నీ యొక్క పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ దినము నాయన యోనాతాను దావీదు యొక్క స్నేహము కొరకు మీరు మాతో మాట్లాడారు. వారు ఎలాంటి నా తండ్రి ప్రేమనైతే కలిగి ఉన్నారో మేము కూడా నీతో అలాంటి నాయన స్నేహ సంబంధాన్ని కలిగి జీవించుటకు సహాయమును చేయండి. దేవా, నీవు మంచి దేవుడవు, మాతో స్నేహం చేయాలని కోరుకుంటున్నటువంటి దేవుడవయ్యా. యోనాతానులో ఉన్నటువంటి మంచి లక్షణాలను ప్రభువా, అటువంటి నా తండ్రి గుణాలను మీరు మాకు కూడా నేర్పించండి నాయన. అయ్యా అయా ప్రభా నాయన, ఇంకా శ్రేష్టమైన మాటల ద్వారా మీరు మమ్మల్ని దర్శించండి. మంచి తీర్మానాలను కలిగి మా జీవితంలో మేము జీవించుటకు కృప చూపించండి. ఈ మాటలను ఓపికగా ఆలకించిన ప్రతి బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించి నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమెన్.